మరి ఎదుర్కొ ఎదుర్కొంటూ వచ్చినాడు. ఇవన్నీ కూడా ఆ, వాళ్ళు ఏదో నిందించడం కాదు, కానీ వీటన్నిటిలో దేవుని విశ్వాసత ఎలా నాతో ఉందో ఆ, చెప్పగలడు ఆయన. తర్వాత పదే వచనం నుండి ప- పదే వచనం నుండి, అయినను దేవా, నీవు నన్ను అభిషేకించినావు. శత్రు సమూహం మధ్య పోరాటంలో, ఇరుకుల ఇబ్బందుల్లో, సేవా జీవితంలో ఇన్ని సంవత్సరాలు ఆ, నీవు నన్ను తైలు క్రొత్త తైలముతో నన్ను అంటినావు, నా నన్ను నా కొమ్ము పైకెత్తినావు. నా కొరకు పొంచున్న వారి గతి చూశాను, విరోధం లేచిన వారికి సంభవించి చూశాను. పన్నెండు వచనం, ఖర్జూర వృక్షం వల్ల మోవేస్తారు, లెబానోన్ దేవదారు వృక్షం వల్ల ఎదుగుతారు. పదమూడు వచనము, దేవుని మందిరంలో వారు నాటబడిన వారు. వాళ్ళు ఏమంటారంటే పద్నాలుగు అధ్యాయము, దేవా నువ్వెంత దయగల వాడవయ్యా, నువ్వు యథార్థవంతుడువు, ఆ, నీ యందు ఏ చెడుతనం లేదని ప్రసిద్ధి చేస్తారు. దేవా నువ్వు న్యాయవంతుడు, సత్యవంతుడు, దయగలిగిన వాడు, నీ విశ్వాసత బహు గొప్పది. పదిహేను వచనం ఉంది, వారు ముసలితనమని ఇంకనూ చిగురు పెట్టుదురు, సారం కలిగి పచ్చ.